కాపరి ఆ నూనె తీసుకొని రాసిన తర్వాత ఈ గొర్రెకు ఒక మాట చెప్పాడు, పద వెళ్ళిపోదాం, మన ఇంటికి వెళ్ళిపోదాం, ఇది కాదు నీ ప్లేస్, ఇప్పటికే చాలా నష్టమైపోయావు, అనేక విషపు ముళ్ళు గుచ్చుకున్నాయి, అనేక బంధకాలు నిన్ను చుట్టుకున్నాయి. ఆ గొర్రెని పట్టుకున్నాడంట, పద మనం వెళ్ళిపోదాం అంటే ఆ గొర్రె అంటుందంట, అయ్యా కాపరి నాకు ఓపిక లేదు, నేను నడవలేను, నేను విషపు ముళ్ళు గుచ్చుకున్న వేదనలు, అనేకమైన పరిస్థితులు నా జీవితంలో. ఆ కాపరికి చెప్తుందంట, కాపరి నేను నడవలేను అయ్యా, నడవలేను, ఆరోగ్యం లేదు, చాలా రోజుల నుంచి ఇరుక్కుపోయి ఉన్నాను, నాకు సరైన తిండి లేదు, భయము ఆవరించి నేను నడవలేనంటే ఆ కాపరి వెంటనే అన్నాడంట, నువ్వేం బాధపడొద్దు, నువ్వేం భయపడొద్దు, నువ్వు నడవద్దు, కానీ నీ గురించి నేను నడుస్తానన్నాడు ఆయన. నువ్వు నష్టమైపోవటం ఆయనకి ఇష్టం లేదు. అందుకే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు అని కన్నీటితో నీతో మాట్లాడుతున్నాడు ఈ పగటి వేళ. నీ ఎడల ఆశ కలిగిన దేవుడు, నీ ఎడల ప్రణాళిక కలిగిన దేవుడు, నీ ఎడల ఉన్నతమైన ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు నీ మీద దేవాది దేవుడు ఈరోజు. కానీ నీ పరిస్థితి చూస్తుంటే విలపిస్తున్నాడు ఆయన. అవును, నీకు గాయాలు కలిగినాయి. ఆయన ఎత్తుకొని ఆయన మీద వేసుకున్నాడంట. వేసుకున్నప్పుడు ఒక మాట చెప్పాడు, కాపరి రెండు కాళ్ళు ఎదర పెట్టుకో, రెండు కాళ్ళు వెనక్కి పెట్టుకో, తల మాత్రం పైకి ఎత్తి పట్టుకో. ఎందుకంటే చాలా మందికి తెలియాలి, నువ్వు నష్టమైపోయావని అనుకున్నారు, నీ తల దించబడిందని అనుకున్నారు, కానీ ఇదిగో నీకు నేనున్నంత కాలము నేను తల ఎత్తువాడిని కానీ తల దించువాడిని కాదన్నాడు ఆయన. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెప్దాం.